అని చెప్పేసి నేను చెప్తున్నాను.
ఓకే, రైట్, సారీ. మరి ఈ దేశకు సంబంధించి రాజకీయ విశ్లేషకులు ఉప్పల్ లక్ష్మణ్ గారు ఉన్నారు. లక్ష్మణ్ గారితో మాట్లాడదాం. లక్ష్మణ్ గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మరి నిజం అంటే టీడీపీ జనసేన పొత్తు విషయానికి వస్తే, అంటే పొత్తు విషయంలో ఏమైపోతుందా అన్న అనుమానాలు అయితే లేవు, కానీ ఎవరికి వారు ఇలా సీట్లని ప్రకటించడాన్ని ఏమనుకోవచ్చు? లేకపోతే ముందుగానే అటు మండపేట అరకు అనేది టీడీపీకి అనుకున్నాం, రాజానగర్ రాజోలు అనేది ఇటు జనసేనకు అనుకున్నాం, ముందుగా నిర్ణయించబడినవి కాబట్టి చెప్పారు. కేవలం అక్కడ ఉన్న కార్యకర్తలు మిగతా వాళ్ళందరి మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళలో ఉన్న అంటే ఒక రకమైన ఒత్తిడి తగ్గించడానికి ఇలా చెప్పారు అని అనుకోవచ్చు. ఏంటండి అసలు ఇది మీరైతే ఏం చెప్తారు?
ఇప్పుడు రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ యొక్క ప్రచార కార్యక్రమాల్లో అంటే వివిధ రూపాల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి సమావేశాల సందర్భంగా కొంత కార్యకర్తల మనోభావాలు ఒత్తిళ్లు ఉంటాయి, అన్ని రాజకీయ పార్టీలకు ఉంటాయి, ఒకరికి.
ఓకే.
సో ఆ సందర్భంగా ఆ ఒత్తిళ్లను అధిగమించి అక్కడ కార్యకర్తలను సాటిస్ఫై చేయకపోతే అక్కడ రియాక్షన్ వస్తుంది. రియాక్షన్ వస్తే ఏమైపోతుంది, పార్టీ ఇమేజ్ డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి కొన్ని సందర్భాల్లో టికెట్లు మీకు ఇస్తాము పలానా ఆయనకు, మీరేం ఆందోళన చెందకండి అని చెప్పలేని చెప్పకనే చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు chandrababu naidu గారు సరే ఈ రెండు నియోజకవర్గాలు మీరు చెప్పినటివి కాకుండా నేను బాగా సోషల్ మీడియాలో ఆయన వీడియో చూశాను. అనంతపురం జిల్లాలో కూడా ఆయన ఒక అభ్యర్థి పేరు ఈయనగాక ఇంకెవరు పోటీ చేస్తారు ఇక్కడ, ఈయనే చేస్తాడు మన పార్టీ తరఫున అని చెప్పాడు. అంటే అక్కడ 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 వాతావరణం అలా ఉంది. అక్కడ కార్యకర్తలు నిలదీసి ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నిస్తున్నప్పుడు తర్వాత పొత్తులు ఉన్నాయి, ఈ సీట్ ఇస్తామో ఇవ్వమో, పొత్తులు ఖరారు కానీ తర్వాత చెప్తాను నేను అని అనలేడు. అలాంటి పరిస్థితుల్లో కొన్ని సరే chandrababu naidu గారు రెండు చోట్ల మూడు చోట్లనో లేకపోతే లోకేష్ గారు కూడా ఎక్కడన్నా ఒకటో రెండు చోట్లనో హామీలు ఇచ్చి ఉండవచ్చు. అలాగే pawan kalyan గారు కూడా కాస్త డిసిప్లిన్ గానే ఉండే ఆయన ఎవరికి హామీలు ఇచ్చినట్టు కానీ ఎక్కడ వీడియోలో నేనైతే చూడలే మీకు టికెట్లు ఇస్తాము అని చెప్పి. ఈ రోజు ఆయన ప్రత్యేకించి ఈ కొంత అంటే ఆవేదన వ్యక్తం చేస్తూనే, ఎందుకంటే ఎప్పుడైతే chandrababu naidu గారు ప్రకటించారో రెండు సీట్లు అంటే అధికారికంగా అని అనుకున్నప్పుడు, ఇక్కడ
అంటే అదే మండపేట సభలో ఆ అభ్యర్థి పేరు ప్రకటించారండి.
ఆ ప్రకటించినప్పుడు జన జన జనసేన కార్యకర్తల్లో కూడా ఆవేశము వస్తుంది కదా, తిరుగుబాటు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
రాకదలరా సభలో. అదే, ఎందుకంటే మండపేట అనేది ఇప్పటికే ఎయిటీన్ పర్సెంట్ అక్కడ ఓట్ షేరింగ్ ఇంతకు ముందు వచ్చింది.
కాబట్టి
అలాగే ఇప్పుడు అది చాలా ఎక్కువగా ఉంది. కాస్త జనసేనకు కూడా చాలా బలమైన సీటు కాబట్టి, ఆ స్థానం కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా దానిపైన ఒత్తిడి తీసుకొస్తారు.
అదే ఆ వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ఈయన ఏం చేశాడు, సాటిస్ఫై చేయడానికి తను ఒక రెండు చోట్ల మేము పోటీ చేస్తామంటే దానికి వ్యతిరేకంగా తెలుగుదేశం ఏమి అనటం లేదు. ఆ రెండు సీట్లు pawan kalyan ప్రకటించడం మాత్రాన మాకేమి ఇబ్బందికరమైన పరిస్థితులు అక్కడ ఏమి లేవు, మేము మేమంతా సర్దుకొని పోతామని
అవును, ఎస్ కరెక్ట్.
అయితే సీఎం chandrababu naidu గారే అని లోకేష్ pawan kalyan పక్కనే ఉండేటప్పుడు విలేకరులు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పడాన్ని ఏ రకంగా చూడొచ్చండి?
తెలుగుదేశం నాయకులు
అంటే విడివిడిగా ఉన్నప్పుడు వేరు, ఒకే దగ్గర ఉన్నప్పుడు అడిగిన ప్రశ్నకు సమాధానం వేరు కదా.
ఒకే దగ్గర ఇంకా రాలేదు కదా. ఇప్పుడు ఈ వివాదం వచ్చిన తర్వాత ఇద్దరు కలిసినప్పుడు మళ్ళీ మళ్ళీ ఏం చెప్తారనేది చూడాలి.
ఓకే, రైట్ అండి.
ఇక అయితే ఇక్కడ అన్నిటికీ మించి మన వైఎస్ఆర్సీపీ మిత్రుడు ప్రస్తావన చేసిన విధంగా ఒక సమస్య ఉంది వీళ్ళ ఇద్దరి మధ్య. ఏంటంటే బీజేపీ. బీజేపీలో ఆయన ఒకవైపు ఎన్డీఏలో భాగస్వామిగా ఇప్పటికీ ఈ క్షణానికి కూడా ఉన్నాడు. ఎవరు? pawan kalyan గారు ఉన్నప్పుడు బీజేపీ ఏమైనా మీరిద్దరే ప్రొసీడ్ కాండి, మేము ఇండిపెండెంట్ గా పోటీ చేసుకుంటాము, మాకు అవసరం లేదు పొత్తులు అని చెప్పిందంటే ఇంకా చెప్పలేదు. పోనీ కలిసి పని చేసుకున్నామా అని అని అనుకున్నప్పుడు మూడు పార్టీలు నిర్ణయించుకొని ఏ సీట్లలో పోటీ చేయాలని ఇంటర్నల్ గా నిర్ణయించుకున్న తర్వాతనే సీట్ల సంగతి బయటికి రావాలా. ఇప్పుడు బీజేపీ విషయము ఏమి నిర్ణయం తీసుకుందో ఏమి చెప్పబోతుందో అన్నది చాలా ముఖ్యమైన అంశం ఇప్పుడు. ఎందుకంటే ఏ ఈ ఎన్నికలు రాబోయే ఎన్నికల్లో లోక్సభ కూడా ఉంది కాబట్టి వాళ్ళకు లోక్సభ కూడా ఇంట్రెస్ట్ కాబట్టి బీజేపీ వాళ్ళు ఎలాగూ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది లేదు, సీట్లు వచ్చేది లేదు, వాళ్ళ ఇంట్రెస్ట్ పార్లమెంటు సభ్యుల వరకు పరిమితం అవుతారని నేను అనుకుంటున్నా.
Okay,
అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ జోక్యం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళ వాళ్ళకి benefit ఏది ఉంటుందో దానికి వాళ్ళు ప్రొసీడ్ అవుతారు.
right, okay
అందుకని చూస్తున్న అపాయింట్మెంట్ అడిగారు అమిత్ షా గారిని, నడ్డా గారిని pawan kalyan గారు రేపు ఎల్లుండి అపాయింట్మెంట్ వస్తే ఢిల్లీ వెళ్ళి మాట్లాడుకొని వస్తారని వస్తున్నది TV channels.
okay, yes, అవునండి,
అంటే ఇప్పుడు ఇక్కడ ఈ వీళ్ళు ఒక అండర్స్టాండింగ్ కు రాకుండానే నోరు జారటం అనేది కరెక్ట్ కాదు.
ఎస్,
తొందరపడి తొందర అంటే ప్రెజర్ ఉండొచ్చు, ఆ ప్రెజర్ను వేరే విధంగా అవాయిడ్ చేసుకొని ఉండాలి.
అవును,
కానీ ప్రెజర్ను తట్టుకోలేక నోరు జారిన తర్వాత ఏమైపోతుందంటే ఇరు వర్గాలు ఇప్పుడు మళ్ళీ సర్దుకుంటారో సర్దుకోరని కాదు, ఇప్పుడు ఇరు వర్గాలు కావాలి అని అనుకున్నప్పుడు
ఎస్, అవును, సర్దుకుంటారు ఖచ్చితంగా. కానీ కానీ అంటే టీడీపీ అంటే టీడీపీ మొదట ప్రకటించిన ఆ తర్వాత జనసేన అన్న కాస్త సంయమనం పాటించి pawan kalyan అంటే లో లోపల మాట్లాడుకుని బయట ప్రకటిస్తే బాగుండేది కదండి, బహిరంగంగానే మాట్లాడని రకంగా చూడొచ్చు.
అది ఉండాలి కదా. దట్టు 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 వినండి, ఈ రోజు పొలిటికల్ సమావేశం మాట్లాడ పొలిటికల్ స్పీచ్ ఇవ్వాల్సింది కాదు. స్వాతంత్ర దినోత్సవ గణతంత్ర దినోత్సవం ఈరోజు.
గణతంత్ర దినోత్సవం.
ఆ మనం ఏదైనా ఈ యొక్క ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళకి, సైనికులకి, దేశానికి సంబంధించిన సమగ్రత వీటిని మాట్లాడుకొని వాళ్ళందరికీ నివాళులు అర్పించి ఆ ఆ ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాల్సినటువంటి కార్యక్రమంలో pawan kalyan గారు అది రాజకీయం అంటే పాజిటివ్ మాట్లాడింటే పర్వాలే, ఇప్పుడు ఒక రకంగా నెగిటివ్ అయిపోయింది కదా.
ఓకే, ఎస్, రైట్, అవునండి, రైట్ అండి,
అంటే ఇప్పుడు ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చారు, వైఎస్ఆర్సీపీకి అవకాశం ఇచ్చారు విమర్శ చేయడానికి.
yes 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 అండి, రైట్ అండి, ఓకే అండి. లక్ష్మణ్ గారు మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం.